అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో ఒకలా ఉంది, పార్టీ అగ్రస్థాయిలో అగ్రనాయకత్వం ఏమో మరొకటి ఆశిస్తున్నారనమాట. పార్టీ నాయకత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం కోరుకుంటున్నారంటే, గ్రౌండ్ లెవెల్లో ఇంకా పార్టీ చురుకవ్వాలి, నియోజకవర్గ స్థాయిలో నాయకులు, ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా జనానికి, కేడర్కి అందుబాటులో ఉండాలి, నియోజకవర్గ కార్యాలయాల్లో అందుబాటులో ఉండాలి. అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు చేస్తున్న తప్పులను ఎత్తి చూపడంతో పాటు ప్రభుత్వ వ్యతిరేకతను జనంలోకి బాగా తీసుకువెళ్ళాలి. సో ఇంకా పొలిటికల్ మార్కెట్లోకి వెళ్ళి యాక్టివ్ అయిపోవాలి. ఇంకా ఓడిపోయి సంవత్సరంన్నర అయింది కాబట్టి ఇంకా బాధపడుతూ నిరాశలో నైరాశ్యంలో ఉంటే కుదరదు. గ్రౌండ్ వర్క్స్ జరిగిపోవాలి. అలాగే పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందంటే, ఈవెన్ ఆ పార్టీలో ముఖ్యమైన నాయకులు కూడా, ఆ పార్టీలో మంత్రులుగా పనిచేసి గతంలో మంచి పదవులు అనుభవించిన నాయకులు కూడా ఇంకా ఓడిపోయి సంవత్సరంన్నర అయింది కదా, ప్రభుత్వం మీద ఇంకా పూర్తిగా వ్యతిరేకత రాలేదు, సో ఇంకా కొన్నాళ్ళు చూద్దాం, ఇంకా 1 year 2 years తర్వాత చూసి ఎన్నికలకు ముందు యాక్టివ్ అవుదాంలే, ఇప్పుడే అంత కంగారు ఎందుకు, డబ్బులు ఫైనాన్షియల్గా ఖర్చు పెట్టుకోవాలి, మళ్ళీ కేసులు ఎదుర్కోవాలి, ఇవన్నీ ఇబ్బందులు అని వీళ్ళు ఆగుతున్నారు. సో రేపో మాపో ఇంకో 2-3 నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. Local body elections maximum one side చేయడానికి అధికార పార్టీ ప్రయత్నాలు అయితే మొదలు పెడుతుంది ఆల్రెడీ ఇంటర్నల్గా. అక్కడక్కడ గట్టిగా ఉన్న చోట, బలం ఉన్న చోట పోటీ చేయాలి, ఫైట్ చేయాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. సో ఇక్కడ పార్టీ అధినాయకత్వం ఆశించినట్టుగా గ్రౌండ్ లెవెల్ నుంచి లీడర్షిప్ వర్క్ పనితీరు లేదన్నమాట. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య తరచూ ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను పిలిపించుకొని కొంతమందితో 1-to-1 మాట్లాడుతున్నారు, కొంతమందితో అందరితో కూడా కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే నిన్న వల్లభనేని వంశీ గారిని, కొడాలి నాని గారిని, పేర్ని నాని గారిని ఇలా కొంతమందిని ఆఫీసుకు పిలిపించుకొని కాస్త క్లాస్ స్పీకర్ అంట ఒక రకంగా వార్నింగ్ ఇచ్చారు. ఎందుకంటే కొడాలి నాని గారు ఓడిపోయిన తర్వాత, అంటే 2024 జూన్ నుంచి 2025 నవంబర్ ఈ ఏడాదిన్నరలో ఆయన గట్టిగా ఒక 4-5 సార్లు కూడా కాన్స్టిట్యున్సీలో లేరు. మ్యాక్సిమం హైదరాబాదే. మరీ తన సన్నిహితులు, ముఖ్యమైన అనుచరులు ఎవరైనా కలవాలి అనుకుంటే సో ఆయన అంత యాక్టివ్గా లేరన్నమాట. మరోవైపు వల్లభనేని వంశీ గారు, ఆయన అయితే కంప్లీట్గా నియోజకవర్గానికి దూరం అయిపోయారు. మొన్న అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి దాదాపుగా ఒక 3 నెలలకు పైగా జైల్లో ఉన్నారు. జైలు నుంచి వచ్చిన తర్వాత ఏమైనా నియోజకవర్గంలోకి వెళ్తారు, కేడర్ని ఏమైనా కలుస్తారు అంటే ఆయన కూడా అంతే. మరోవైపు అబ్బయ్య చౌదరి గారు, దెందులూరు కాన్స్టిట్యున్సీ, ఆయన కూడా అప్పుడప్పుడు గెస్ట్గా కాన్స్టిట్యున్సీకి వెళ్తున్నారు తప్ప ఆయన కూడా పెద్ద యాక్టివ్గా ఉండట్లేదు. అలాగే పేర్ని నాని గారు, వీళ్ళందరితో పోలిస్తే పేర్ని నాని గారు కొంత బెటరే, కాన్స్టిట్యున్సీలో ఉంటున్నారు. ఇలా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కీలకమైన పదవుల్లో ఉన్న వాళ్ళు అండ్ పార్టీలో ఎంతో కొంత స్ట్రాంగ్ లీడర్స్ వీళ్ళు అనుకునే వాళ్ళు సో అటువంటి వాళ్ళు కూడా పార్టీలో యాక్టివ్గా ఉండట్లేదు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పింది ఏంటంటే మ్యాక్సిమం గ్రౌండ్లో తిరగమన్నారు. వారంలో 2 లేదా 3 రోజులు నియోజకవర్గంలో ఉండండి చాలు అని చెప్పారు. ఆయన కూడా మరీ రోజంతా మీరు లేదా వారం మొత్తం మీరు గ్రౌండ్లోనే ఉండండి, కాన్స్టిట్యున్సీలో తిరగండి అని చెప్పాల. వారంలో 2-3 రోజుల పాటు నియోజకవర్గాల్లో అందుబాటులో ఉండండి, క్యాడర్తో ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకోండి, అండ్ ప్రభుత్వ వ్యతిరేకత విషయంలో అలర్ట్గా ఉండండి, ఎప్పటికప్పుడు పబ్లిక్ రిలేషన్స్ అలాగే మెయింటైన్ చేయండి, పబ్లిక్ రిలేషన్స్ పోకుండా చూడండి అని చెప్పారనమాట. అయితే ఇక్కడ ఈ నాయకులకి ఏంటంటే సమస్య, అబ్బయ్య చౌదరి గారు దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఏ కార్యక్రమం చేపట్టినా ఖచ్చితంగా గొడవ అవుతుంది అండ్ ఏదో ఒక కేసు పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. అక్కడ అంత ఈజీగా లేదు టాస్క్. అలాగే గన్నవరం కాన్స్టిట్యున్సీలో కూడా వంశీ గారు పార్టీలో కొనసాగుతారు కానీ అసలు రాజకీయాల్లో కొనసాగాలా వద్దా అనే ఆలోచనలో ఆయన ఉన్నారు. ఆయన పక్కకెళ్ళి ఆ కుటుంబ సభ్యులను ఎవరినైనా రంగంలోకి దించుదామనే ఆలోచనలో ఆయన ఉన్నారు. కొడాలి నాని గారు కూడా ఆల్మోస్ట్ ఇంకంతే. పేరు నాని గారు అంటే ఆల్రెడీ వాళ్ళ అబ్బాయిని కిట్టుని రంగంలోకి దించారు. సో ఇక్కడ చాలామంది ఏంటంటే ఇంకా టైం ఉంది కదా, వేచి చూద్దాం, ఇంకో 1 year 1.5 year తర్వాత వేచి చూద్దాంలే, 2026 మధ్యలో నుంచి యాక్టివ్ అవుదామని ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ దగ్గర నుంచి వేరే అగ్రెసివ్నెస్, దూకుడు ఆశిస్తున్నారన్నమాట. సో ఇక్కడ తేడా వచ్చి రావడం వలన నిన్న చాలామందికి దాదాపుగా 20 నియోజకవర్గాల నుంచి నా ఇన్ఛార్జీలను పిలిపించుకొని, మాజీ ఎమ్మెల్యేలు గతంలో వర్క్ చేసిన వాళ్ళని పిలిపించుకొని వాళ్ళందరూ పెర్ఫార్మెన్స్ చూసి మీరు 1.5 ఇయర్లో ఏం చేయలేదు, అసలు కాన్స్టిట్యున్సీలు కూడా ఉండట్లేదు, మీరు ఉండను అంటే చెప్పండి, వేరే వాళ్ళని చూసుకుంటాను, ఆ నియోజకవర్గాలకు మనకి ఆల్టర్నేటివ్ లీడర్షిప్ కూడా ఉంది, నేను వేరే వాళ్ళని చూసుకుంటాను డైరెక్ట్ మొహమ్మద్ చెప్పేశారంట. దాంతో వీళ్ళు కూడా యాక్టివ్ అవుతామని కాస్త టైం అడిగారు కొంతమంది. ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకున్న ఇబ్బందుల్ని కొంతమంది చెప్పుకున్నారనమాట. సో అది జరిగింది. Thank you.